చూడండి ఫ్రెండ్స్, నరసింహన్న అయితే ఈ డబ్బాలు ఇచ్చిపోయాడు అనమాట. పిల్లకాయలకి పెద్దవాళ్ళకి ఇమ్మని అయితే కొన్ని డబ్బాలు అయితే కొంతమందికి అయితే ఇచ్చాడు. కొన్ని చూడండి మా చేతికి ఇచ్చాడనమాట. కొంతమంది వచ్చిన వాళ్ళకి ఇమ్మని. చూడండి ఈ డబ్బాల్లో ఏముందనేది చూపిస్తాను చూడండి. చూసారా, పొంగల్ ఇచ్చారు. ఏడేడుగా ఉంది చూడండి, ఏడేడుగా ఉందన్నమాట. డబ్బా ఏడుగా ఉంది. ఉప్పు పొంగల్ ఇది, చూసారు కదా, ఉప్పు పొంగల్ అనమాట. అవన్నీ అవే చూడండి. మొత్తం దీంతో కూడా వచ్చి 6 డబ్బాలు అనమాట. కొంతమంది వచ్చిన వాళ్ళకి ఇవ్వమని చెప్పాడు. చూశారు కదా, ఈ డబ్బాల్లో మొత్తం ఉప్పు పొంగల్ ఉంది. చాలా మందికి అయితే ఇచ్చిపోయాడు అనమాట నరసింహన్న. ఇంకా ఎవరన్నా వస్తే ఏమన్నాడు చూడండి, ఇక్కడ పెట్టున్నాయి. చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.